నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి.
శ్రీ మాత్రే నమః. మా ఆడపడుచు షష్టి పూర్తి జరిగింది, అక్కడికి వెళ్ళాం నిన్న. అయితే ఇలా ఆవిడ ఏంటంటారు గరిసె నోము అవన్నీ చేసుకున్నారు, నోములు అవిను. తర్వాత పెద్దవాళ్ళందరికీ కా పాదాలు కడిగి పాద పూజ అవన్నీ చేశారు. మూడు రోజుల పాటు ఇదంతా అన్నీ చేస్తారు కదా షష్టి పూర్తిలో. అన్ని రకాలు వెళ్ళి చూసి రావడం అనేది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్. అది బాగుంది, చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు. ఇంట్లోనే కూర్మం మాట, కూర్మంలోని శ్రీకూర్మం శ్రీకాకుళం దగ్గర ఉంది కదా, శ్రీకూర్మం దగ్గర పంతులు గారు అతను. శ్రీకూర్మం ఇది. శ్రీకూర్మంలో పంతులు గారు అతను, దేవాలయంలో అర్చక స్వామి అతను. తర్వాత భోజనాల దగ్గర ఇలా మ్యూజిక్ ప్లే చేసి, మ్యూజిక్ అంటే కర్ణాటక సంగీతం, ఇలా భోజనాలు ఇవి బాగుందండి. ఇదంతా ఇలా పొందుపరుచుకోవాలని నేను ఇలా యూట్యూబ్లో పెట్టాను. తర్వాత ఇలా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి.